నమస్తే, నేను మీ రవీంద్ర బాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పీపుల్స్ క్యాపిటల్ అమరావతి పునఃప్రారంభ పనులు రీస్టార్ట్ ఫంక్షన్ ఆర్భాటంగా, అట్టహాసంగా, కన్నుల పండుగగా అమరావతిలో ప్రధానమంత్రి Narendra Modi గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ భారీ ఫంక్షన్లో ముఖ్యమైన కీలకమైన అంశాలు, మరీ ముఖ్యంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి భారత ప్రధాని ఇచ్చిన గిఫ్ట్ ఏంటనేది ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతూ ఉంది. సో ఇటువంటి ముఖ్యమైన పాయింట్స్తో మనం ఒక్కసారి నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి. నిన్న జరిగినటువంటి అమరావతిలో ఫంక్షన్ కన్నుల పండుగగా జరిగింది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే జన సమీకరణ భారీగా వచ్చినట్టుగా, మనకి అంచనాలకి మించి జనం వచ్చినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. రెండో పాయింట్ ఏమంటే రైతులు, అమరావతికి భూములు ఇచ్చిన రైతులకి ప్రాధాన్యత ఇచ్చారు. అది మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అంశం. ఇక సభ నిర్వహణ కానీ అరేంజ్మెంట్స్ కానీ చాలా అద్భుతంగా చేశారు. దాన్ని మనం అభినందించవలసిన అవసరం ఉంది. ఇంకా మీటింగ్ విషయాలకు వచ్చేసరికి ఆ సభా వేదికలో opening address or welcoming address మంత్రి నారాయణ గారు చెప్పారు. తర్వాత మంత్రి nara lokesh గారు అద్భుతంగా ప్రసంగించటం జరిగింది. లోకేష్ గారి విషయం ఒక్కసారి మనం నిశ్చితంగా గమనించినట్టయితే రాజకీయంగా ఆయన గ్రోత్, నిన్న ఆయన ఇచ్చిన స్పీచ్ చాలా అద్భుతంగా అనిపించింది. అందులో మరీ ముఖ్యంగా కీ పాయింట్స్ మనం ఒక్కసారి చూసినట్టయితే ఆయన ప్రస్తావించింది నమో అమరావతి, అమరావతి నమో అమరావతి అని అనటం కానీ, Narendra Modi గారిని ప్రశంసించటం కానీ, మరి ఈ మధ్య కాలంలో జరిగిన జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదుల దాడిని గురించి ప్రస్తావించటం కానీ, దాన్ని భారతదేశాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, మోడీ గారు ఉన్నారు అని చెప్పటంలో కానీ, మరి ఈ ఇంతకు ముందు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమరావతిని విధ్వంసం చేసిన ప్రస్తావన కానీ, తర్వాత పెట్టుబడుల విషయంలో ఏదైతే లక్ష్యం పెట్టుకున్నారో ఆ లక్ష్యాన్ని రీచ్ అయ్యే విధంగా ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడితో దాదాపుగా ఐదు లక్షల మందికి ప్రైవేట్ రంగంలో ఎంప్లాయ్మెంట్ సృష్టి జరగబోతుందన్న విషయాలు కానీ, రకరకాల డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్న విషయాన్ని మంత్రి nara lokesh అద్భుతంగా ప్రజల దృష్టికి, ప్రధానమంత్రి దృష్టికి తీసుకొచ్చే విషయంలో సక్సెస్ అయ్యారు అని చెప్పవచ్చు. తర్వాత ప్రధానంగా deputy chief minister Pawan Kalyan గారు కూడా చాలా చక్కగా అన్ని విషయాల్ని పేపర్ మీద రాసుకొని వచ్చి ప్రస్తావించారు. ఆయన కూడా ప్రస్తావించిన అంశాల్లో ప్రధానంగా చెప్పవలసి వస్తే గతంలో పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమరావతి విధ్వంసం గురించి మాట్లాడుతూ ఆయన దివిసీమకి తుఫాను వచ్చి ఎట్లయితే అల్లకల్లోలం చేసిందో గతంలో నైన్టీన్ సెవెంటీ సెవెన్ అనుకుంటా, దివిసీమ తుఫాన్ అనేది అందరికీ గుర్తుంటుంది. ఆ విధంగా తుఫాన్ లాగా అమరావతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధ్వంసం చేసిందన్న విషయాన్ని స్పష్టంగా చెప్పారు. మరి అదేవిధంగా మోడీ గారిని కూడా ప్రశంసిస్తూ అన్ని రకాలుగా ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధి వెళ్తుంది, ప్రధానమంత్రి గారు సహాయం చేస్తున్నారు అని ప్రస్తావించారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావన, ఆయన ప్రసంగించిన మనం కీ పాయింట్స్ మనం గమనించి చూసినట్టయితే ఎప్పుడు ఎన్నడూ గతంలో లేని విధంగా ఆయన హిందీలో మాట్లాడటం, హమ్ ఆప్కా సాథ్ హై అని ప్రధానమంత్రి గారితో మాట్లాడటం హిందీ రాసుకొని వచ్చి ఇంతకుముందు ఎప్పుడు ఆ విధంగా ఆయన అనలేదు. రెండో అంశం మనం చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారి మాటల్లో ప్రసంగంలో మోడీ గారిని బాగా పొగడ్తలతో ముంచెత్తడం జరిగింది. ఇది ఒక ఇంత ముందు కంటే కొద్దిగా ఎక్కువగానే అనిపించింది. ఎందుకు అని మనం ఆలోచించినట్టయితే అమరావతి పునర్నిర్మాణం జరగాలన్నా సక్సెస్ఫుల్గా ఈ ఎన్డీఏ ప్రభుత్వం హయాంలో అమరావతి పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ జరగాలన్నా సెంట్రల్లో ఉన్నటువంటి మోడీ గారి సపోర్టు, సహాయ సహకారాలు అనివార్యమైన పరిస్థితి అనేది జగమెరిగిన సత్యం. ఆ విధంగా ఆ లైజనింగ్, ఆ కోఆపరేషన్, ఆ కనెక్టివిటీ డెవలప్ చేసుకోవడం కోసం మోడీ గారిని ప్రశంసిస్తూ చాలా అంశాలు ఆయన ప్రస్తావన చేశారు. మరి అమరావతి ఏ విధంగా ముందుకెళ్తుంది, దానికి కావాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా మోడీ గారి దృష్టికి చెప్పారు. అదేవిధంగా మోడీ గారి దగ్గర నుంచి టెక్నాలజీ లేదా IT related information టెక్నాలజీలో మోడీ గారు చాలా సలహాలు ఇస్తుంటారు, నేను నేర్చుకున్నాను అని ఒక మాట అన్నారు. ఇంకొక విషయం ఏంటంటే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అని మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారు అనటం అనేది ఇది కొత్తగా మనం చెప్పుకోవచ్చు. గతంలో ఎప్పుడూ అలా అనలేదు. సరే, మంచిదే, మంచి మాట. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి పాయింట్స్ మాట్లాడిన దాంట్లో కీ విషయాలను మనం చెప్పుకోవచ్చు. ఇక ప్రధానమంత్రి చీఫ్ గెస్ట్గా వచ్చిన ప్రధానమంత్రి Narendra Modi గారు మాట్లాడుతూ చాలా అద్భుతంగా చాలా మాటలు తెలుగులో మాట్లాడారు. ఒకటి అంశం. రెండోది, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి ఎన్టీఆర్ తారక రామారావు గారి పేరు ఆయన ప్రస్తావించడం గతంలో ఎప్పుడూ జరగలేదు. ఈ విధంగా నిన్న జరిగిన మీటింగ్లో ప్రధానమంత్రి గారు ఎన్టీఆర్ గారి పేరు ప్రస్తావిస్తూ ఆయన ఆశించిన నిర్మాణం, గ్రోత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగాల, అది మనం చెయ్యాల, మనమే చెయ్యాలి అని తెలుగులో చెప్పటం అనేది అందరికీ చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే మోడీ గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు నైన్టీన్ నైంటీ ఫైవ్లో ముఖ్యమంత్రి. అప్పట్లోనే ఆయన దేశ స్థాయిలో ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నారు. మరి Narendra Modi గారు టూ థౌజండ్ వన్లో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో Narendra Modi గారి కంటే కూడా ఇప్పుడు దేశంలో చంద్రబాబు నాయుడు గారు సీనియర్ పొలిటీషియన్గా మనం చెప్పుకోవచ్చు. అయితే Narendra Modi గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు నైంటీ ఫైవ్లో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో కూర్చొని ఏదైతే ఐటీకి సంబంధించి డెవలప్మెంట్ చేస్తున్నారో సైబర్ సిటీ కానీ ఇవన్నీ, ఆ సందర్భంలో నేను చాలా నిశితంగా గమనించి ఆయన దగ్గర చాలా నేర్చుకున్నాను. కొంతమంది ఆఫీసర్స్ని కూడా అక్కడికి పంపించి బాగా గమనించి నేర్చుకున్నాను. ఆ నేర్చుకున్నదే ఇప్పుడు నేను డెవలప్ చేసుకున్నాను. నేను నేర్చుకోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ప్రశంసించటం గొప్ప విషయం. ఇక రెండో విషయం, ఆయన అమరావతి ఒక నగరం కాదు ఒక శక్తి అనటం గొప్ప విషయం. జై భవానీ అని మాట్లాడటం, అమరావతి ఒక పే విశిష్టత అంటే ఆ స్థానానికి ఉన్న ఒక విశిష్టతని ఆయన ప్రస్తావించటం, బ్యాడ్ పోయింది బ్రాండ్ వచ్చింది అన్న ఒక మెసేజ్ ఆయన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇవ్వగలిగారు. ఈ విధంగా మోడీ గారు ప్రసంగించిన ప్రసంగంలో చాలా అంశాలు కొద్దిగా డిఫరెంట్గాను, కొంత తెలుగులోను ఆకట్టుకునే విధంగాను, అమరావతి ఒక శక్తి అనే విధంగాను ఈ విధంగా మాట్లాడారు. మోడీ గారు మాట్లాడిన పాయింట్స్ ఇవన్నీ ఇలా ఉంటే, సభ అందరూ మాట్లాడిన తర్వాత లేదా deputy chief minister Pawan Kalyan గారు మాట్లాడిన తర్వాత ఆయన మాటల్లో రెండుసార్లు <clears throat> అని దగ్గటం జరిగింది. అది గమనించిన మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి కూర్చోబోతుంటే దగ్గరికి పిలిచి ఏదో మాట్లాడారు, ఏదో గిఫ్ట్ ఇచ్చారు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో భారీ ఎత్తున Narendra Modi గారు పవన్ కళ్యాణ్కి ఏం గిఫ్ట్ ఇచ్చారు, ఇందులో రకరకాల ఊహలు ప్రచారంలోకి, వెలుగులోకి యూట్యూబ్ల ద్వారా వస్తున్నాయి, సోషల్ మీడియా ద్వారా. మనకి తెలియవచ్చిన అంశం ఏంటంటే, మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిని ఆయన మాట్లాడుతున్నప్పుడు కూడా బ్రదర్ పవన్ కళ్యాణ్, నా సోదరుడు పవన్ కళ్యాణ్ అని చెప్పడం అనేది చాలా సందర్భాల్లో జరిగింది. వాళ్ళిద్దరికి మంచి రిలేషన్ ఉన్నమాట వాస్తవం. మోడీ ప్రసంగాన్ని రామ్మోహన్ నాయుడు గారు తెలుగులో అద్భుతంగా ట్రాన్స్లేట్ చేశారని చెప్పక తప్పొచ్చు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్తో మోడీ ఏం మాట్లాడాడు, ఏం గిఫ్ట్ ఇచ్చారు అనేది చర్చ. మనకు వచ్చిన సమాచారం ప్రకారం గొంతు జాగ్రత్త అని చెప్పారు. ఎందుకంటే చాలాసార్లు దగ్గారు ఆయన మాట్లాడుతూ, రెండుసార్లు హెల్త్ బాగలేదో ఏమో తెలీదు. ఇక ఇచ్చిన గిఫ్ట్ కొన్ని మీడియాల ద్వారా తెలియవస్తుంది చాక్లెట్ అని. మనకున్న విశ్వసనీయత సమాచారం ప్రకారం మోడీ గారు జనరల్గా పబ్లిక్ మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఆయనకి గొంతు బాగా ఉండాలి కాబట్టి జనరల్గా విక్స్ ట్యాబ్లెట్స్ క్యారీ చేస్తారు అని తెలియవచ్చింది. సో పవన్ కళ్యాణ్ గారు గొంతు అలా ఉన్నప్పుడు మోడీ గారు పిలిచి గిఫ్ట్ లాగా ఇచ్చారు అని జనమందరూ చర్చించుకుంటుంది. ఏంటంటే విక్స్ ట్యాబ్లెట్ ఇచ్చి గొంతు జాగ్రత్త అని చెప్పినట్టుగా మనకు విశ్వసనీయ సమాచారం. సో దాని గురించి ఎక్కువగా మీడియా ప్రచారం చేస్తుంది కానీ విషయం అది. ఇక మరి భారీగా అట్టహాసంగా జరిగినటువంటి Amaravathi Restart పునఃప్రారంభ పనుల్లో కీ పాయింట్స్ ఏమేం ప్రారంభించారనేది మనం ఒక్కసారి చూసినట్టయితే అసెంబ్లీ, హైకోర్టు, అలాగే ఇతర పరిపాలనా భవన నిర్మాణాలను ప్రారంభించారు. ఐదు వేల రెండు వందల కుటుంబాలకు సంబంధించిన పదకొండు వేల రెండు వందల నలభై కోట్లకు పైగా విలువైన గృహ భవన నిర్మాణాలను ప్రారంభించారు. అదేవిధంగా పదిహేడు వేల నాలుగు వందల కోట్ల పైగా విలువైన భూగర్భాల యుటిలిటీ నిర్మాణం, అధునాతన వరద నిర్వహణ వ్యవస్థలతో కూడిన మూడు వందల ఇరవై కిలోమీటర్ల ప్రపంచ స్థాయి రవాణా నెట్వర్క్ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరు, వరద ఉపశమన ప్రాజెక్టులు, ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులకి శ్రీకారం చుట్టారు. రాజధాని నగరం అమరావతి అంతటా కూడా ట్వంటీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కోట్లకు పైగా విలువైన మీడియాసు, సైకిల్ ట్రాక్స్, ఇంటిగ్రేటెడ్ యూటిలిటీస్తో కూడిన ట్వెల్వ్ హండ్రెడ్ ఎయిటీ వన్ కిలోమీటర్స్కు రోడ్డుకి శంకుస్థాపన చేశారు. అయితే చాలామంది ఇప్పుడు మాట్లాడుకుంటున్న, డిబేట్ చేస్తున్న, విమర్శిస్తున్న వాళ్ళు ఏమంటే అమరావతికి మోడీ గారు ఇచ్చా వచ్చారు, ఏమి ఇచ్చారు అనేది. మనం గమనించవలసిన విషయం ఏంటంటే మోడీ గారు అమరావతి రీస్టార్ట్కి రావటానికి just two days before Amaravati outer ring road ప్ర ప్రతిపాదిత ఔటర్ రింగ్ రోడ్ గతంలో సెవెంటీ మీటర్స్ విడ్త్కి ప్రపోజ్ చేసినప్పుడు దాన్ని సబ్సిక్వెంట్గా మన విజనరీ ముఖ్యమంత్రి గారు అది సిక్స్ లైన్స్ ఉండాలా, వన్ సెవెంటీ మీటర్స్ విడ్త్ ఉండాలని ఎప్పటి నుంచో ప్రతిపాదిస్తూ వచ్చారు. దానికి సంబంధించినటువంటి ఫండ్స్ దాదాపుగా ముప్పై వేల కోట్లు, ముప్పై ఐదు వేల కోట్లు సుమారుగా ఆ సెంట్రల్ నుంచి ఆ ఔటర్ రింగ్ రోడ్ అమరావతి కోసం ఈ ఫండ్స్ అరేంజ్మెంట్స్కి సెంట్రల్ గ్రాంట్ చేయటం, అది గడ్కరీ గారి ద్వారా స్టేట్మెంట్ రావటం ఈ సభకు రెండు రోజుల ముందుగా జరిగింది. అంటే మనం భావించవచ్చు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ముప్పై ఐదు వేల కోట్లు మోడీ గారు రావటానికి ముందే అనౌన్స్మెంట్ రావటం అనేది గొప్ప విషయం. రెండోది అమరావతి డెవలప్మెంటు మరి భారతదేశంలో ఎలాగైతే మోడీ గారు ఆశీస్సులతో ముందుకెళ్తున్నారో దానికి సపోర్ట్గా అమరావతి డెవలప్ అవ్వాలా. అదేవిధంగా ఆయన చాలా అంశాలు ప్రస్తావించారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ గురించి, అన్నిటికి కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి సహకరిస్తుంది అనేది ఆయన చెప్పారు. ఈ విధంగా చూసినప్పుడు భారత్ డెవలప్ అవ్వటంలో అమరావతి డెవలప్మెంట్ కీలక పాత్ర పోషిస్తుంది అనే విషయాన్ని కూడా మోడీ గారు ప్రస్తావించారు. మరిన్ని రాబోయే రోజుల్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఎన్డీఏ నుంచి ఆంధ్ర రాష్ట్ర ఎన్డీఏ గవర్నమెంట్కి మోడీ గారి ద్వారా రకరకాల విధాలుగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించే అవకాశం మెండుగా ఉంది అనే ఒక సందేశాన్ని మోడీ గారు నిన్న జరిగిన సభ ద్వారా ఇచ్చినట్టుగా మనం భావించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.